జగన్మోహన్ రెడ్డిని లిక్కర్ కేసులో అరెస్టు చేయకలేక భంగపడిన ప్రభుత్వం ఇప్పుడు వైసీపీ నాయకులు ఏ చిన్న విషయంలో దొరికినా తక్షణం లోపలేయాలనే ఒక ఆవేశంతో ముందుకెళ్తుంది. పల్నాడు జిల్లాలోని జంట హత్యల కేసుల్లో ఆల్రెడీ తెలుగుదేశం నాయకులు తెలుగుదేశం నాయకులనే చంపుకున్నారు. ముందుగా పోలీసులు అలాంటి స్టేట్మెంట్ ఇచ్చినప్పటికి కూడా వెంటనే ఎమ్మెల్యే గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా తక్షణం పిన్నెల్లి వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుల మీద కేసు పెట్టేశారు. సో కొడాలి నాని కోసం వెతుకుతుంటే కొడాలి నాని దొరుకుతున్నట్టుగా కనిపించటం లేదు. ఇప్పుడు కాకాని గోవర్ధన్ కాకాని గోవర్ధన్ మైనింగ్ కేసుకు సంబంధించి మైనింగ్ అంటే ఆ మైనింగ్ జరుగుతున్న చోట గిరిజనుల దుర్భాషలు ఆడాడు అని అక్కడ ఆఫీసర్ ఇచ్చిన ఒక ఫిర్యాదు ఆధారంగా కాకాని గోవర్ధన్ మీద కేసులు నమోదైంది. ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు కూడా ఇది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కనుక ఏదైతే జ్యుడిషియల్లో కేసు నమోదైందో ఆ జ్యుడిషియల్లోనే ఎంక్వైరీ జరగాలని చెప్పి సుప్రీంకోర్టు ఇవ్వడంతో కాకాని గోవర్ధన్ ఆల్రెడీ కనిపించకుండా వెళ్ళిపోయారు. అయితే రాత్రి బెంగళూరులో కాకాని గోవర్ధన్ అరెస్ట్ చేసి తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. ఈరోజు విచారణ జరుగుతుంది, ఈరోజు కోర్టుకు హాజరుపరుస్తారని తెలుస్తుంది. ఇక వైసీపీ నాయకులు ఎక్కడైనా సరే చిన్న విషయంలో దొరికినా కూడా ఈ నాలుగు రోజుల్లో ఈ వారంలో వెంట వెంటనే అరెస్టులు జరిగే అవకాశం ఉంది.